తీసుకెళ్ళరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదండి. మా కుర్రోళ్ళందరూ పందిగారు.
రేయ్, నువ్వేం చేస్తున్నారా?
సండే కదండి, ఈరోజు సరదాగా మా బ్యాచ్ కుర్రోళ్ళందరూ కలిపి బిర్యానీ చేస్తున్నారు రూమ్లోని. సరదాగా ట్రై చేస్తున్నాం బిర్యానీ. బిర్యానీ కావాల్సిన సామాన్లన్నీ వేసి మా బ్రదరు వేపుతున్నారు దీన్ని. బిర్యానీ వాటర్ వేసి మరిగిన తర్వాత రైస్ వేసే సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. అది కాక ఈ బిర్యానీలోకి చూడండి,
ఏంటిది? ఇది ఏం చేస్తున్నారు?
చికెన్ కర్రీ, అందులోకి గోంగూర వేసి మా వాడు వండుతున్నారు ఇందులో. ఈ రెండు కూడా ఈరోజు సండే స్పెషల్గా చూసి తిని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నామండి.
వీడియో చేస్తున్నావా?
ఇంకోండి మా కుర్రోళ్ళు వీళ్ళు.